Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, రాహుకేతువులకు జ్యోతిష్య శాస్త్రంలో అలాగే మానవ జీవితాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అదేంటంటే రాహుకేతువులు ఎప్పుడూ వక్రించి రివర్స్ లో కదులుతూ ఉంటాయి. నా రీసెర్చ్ లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, సాధారణంగా జాతక చక్రంలో వక్రించిన గ్రహాలుంటే మనిషి జీవితంలో చెయ్యాల్సిన దృఢకర్మల్ని అవి తెలుపుతాయి. అవి తప్పక చెయ్యాల్సిందే, అనుభవించాల్సిందే, వాటికి పరిహారాలు ఉండవు. సో అలాంటిది రాహుకేతువులు ఎప్పుడు వక్రంలోనే ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు మనిషిగా పుట్టి తీర్చాల్సిన కర్మ అండ్ రుణం తప్పక ఉందని. అలాంటి రాహుకేతువులు ప్రతి 18 నెలలకు రాశి మారుతుంటే ఆ భావాలకు సంబంధించిన కర్మ, నువ్వు చెయ్యాల్సిన రుణం నువ్వు తీర్చాలని, అది మంచి చెడు రెండూ ఉంటాయి. రాహుకేతువులు మీకు యోగకారకులైతే ఆ భావానికి సంబంధించిన మనుషులు, పనులు మీకొచ్చే 18 నెలలు బాగా యోగిస్తాయని అర్థం. అలాగే మే 29, 2025 నుండి నవంబర్ 25, 2026 వరకు రాహుకేతువులు సింహ కుంభరాశుల్లోకి మారబోతున్నారు. ఈ 18 నెలల కాలంలో 3 గ్రహణాలు కూడా ఏర్పడుతున్నవి. అవి మన భారతదేశంలో కనిపిస్తున్నాయి. 2 చంద్రగ్రహణాలు, 1 సూర్యగ్రహణం. సెప్టెంబర్ 7, 8, 2025 ఏర్పడే చంద్రగ్రహణం ఒకటి. రెండవది మార్చి 3, 2026 ఏర్పడే చంద్రగ్రహణం. మూడవది ఆగస్టు 12, 2026 ఏర్పడే సూర్యగ్రహణం. యూజువల్లీ గ్రహణాల సమయంలో గత జన్మలలో మిగిలిపోయిన పెండింగ్ కర్మ, అంటే చెయ్యాల్సిన పనులు ఈ సమయంలో కాలం మన ముందుకు తెస్తుందని అర్థం. అది మంచైనా చెడైనా. సో ఆ ఈవెంట్స్ అన్స్టాపబుల్. అది కాకుండా 1997 తర్వాత గోచారంలో గ్రహాలన్నీ 2020లో కొంతకాలం కాలసర్ప యోగాన్ని ఏర్పరిచాయి. అంటే గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య బంధించబడ్డాయి. అప్పుడు మనం కోవిడ్ లాంటి ఇబ్బందికర పరిస్థితులను చూసాము. మరలా ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ లో 3 సంవత్సరాల పాటు, అంటే 2025 టు 2027 కాలసర్ప యోగంలో గ్రహాలన్నీ చేరుతున్నాయి. మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు గ్రహాలన్నీ కాలసర్ప యోగంలో రాహుకేతువుల మధ్య బంధించున్నవి. కావాలంటే ఒక్కసారి ఏ వెబ్సైట్ కైనా వెళ్ళి చెక్ చేయండి. ఇంతకన్నా ఎవిడెన్స్ ఇంకొకటి ఉండదు జ్యోతిష్య శాస్త్రం అనేది ఎంత నిజమని.
సో ఇప్పుడు ఈ రాహుకేతువుల మార్పు, అలాగే కాలసర్ప యోగంలో గ్రహ బంధనలు, అలాగే రాబోయే 3 గ్రహణాలు మన భారతదేశానికి అలాగే ప్రతి ఒక్కరి వ్యక్తిగత జాతకంలో చాలా మార్పులు తీసుకురాబోతుంది. అవి మంచి చెడు రెండూ ఉన్నవి. మన నమ్మకాలు, విలువలు కదిలిపోయే పరిస్థితులు ఎదుర్కోవచ్చు ఒక్కోసారి. తెలివైన వాడు ఎప్పుడూ కూడా భవిష్యత్తును ముందే ఊహించి చిన్నప్పుడు చదువుకున్న దీర్ఘదర్శి చాపలాగా ఆపదల నుండి ముందే తప్పించుకుంటాడు. ఈ 18 నెలల కాలంలో రాహుకేతువులు మీ ముందుకి విసరబోతున్న ఛాలెంజెస్ ఏంటి, స్వీట్ థింగ్స్ ఏంటో ముందే తెలుసుకుని మీ లైఫ్ ని ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఇంట్రడక్షన్ అన్ని రాసులకు ఒకటే అండి. వితౌట్ ప్రాపర్ ఇంట్రడక్షన్ డైరెక్ట్ గా ప్రెడిక్షన్స్ చెప్పడం నాకు అంత కన్విన్సింగ్ గా ఉండదు. మీరు జస్ట్ విని వదిలేయకూడదు, అర్థం చేసుకుని జాగ్రత్త పడాలి. ఇంకొంచెం బెటర్ గా మీరు లైఫ్ లో పర్ఫామ్ చేయాలి. అప్పుడే నా ఎఫర్ట్స్ ఒక వాల్యూ ఉంటుందని నా ఆశ. ఇప్పుడు రాహుకేతువులు వచ్చే 18 నెలలు ఏం చేయబోతున్నారో తెలుసుకునే ముందు అసలు గత 18 నెలలుగా మీకు ఎటువంటి ఫలితాలు ఇచ్చారో బ్రీఫ్ గా కొన్ని విషయాలు చెప్పుకుందాం. అది మీకు ఎంతవరకు నిజమయ్యాయో గోచార ఫలితాలు మీరే తెలుసుకోండి. ధనుర్రాశి వారికి గత 18 నెలలుగా రాహుకేతువులు 4-10 యాక్సెస్ లో ఉండడం వల్ల మీరు ఇంటికి లేదా తల్లికి దూరంగా ఉండడం జరుగుండొచ్చు. ఎమోషనల్ గా ఇంట్లో చాలా డిస్కంఫర్ట్ చూసుంటారు. ప్రొఫెషనల్ లో కానీ, బిజినెస్ లో కానీ, వ్యక్తిగతంగా కానీ చేసే పనిలో ఆశించినంత గుర్తింపు రాక ఇబ్బంది పడుండొచ్చు. ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదన్న భావనతో మనసు నిరాశ పడుండొచ్చు. అటు ఇంటిని ఇటు పనిని హ్యాండిల్ చేయలేక ఇబ్బంది పడుండొచ్చు. మనసంతా అలజడిగా ఉండి సరైన నిర్ణయాలు తీసుకోలేక ఏదైనా సాధించాలి అని రకరకాల ఆలోచనలతో మనసు నిండుండొచ్చు. అనుకోకుండా ధనలాభం వచ్చినా అవి నిలబెట్టుకోలేకపోవచ్చు. స్టూడెంట్స్ అయితే గత 18 నెలల్లో ఇంటికి దూరంగా వెళ్ళుండొచ్చు. చదువులో ఆశించినంత ప్రోగ్రెస్ చూపలేకపోయిండొచ్చు. అలాగే ఆఫీస్లో మిమ్మల్ని ఫ్రేమ్ చేసి మీపై కొన్ని నిందలు మోపి మీకు బ్యాడ్ నేమ్ వచ్చేలాగా కొంతమంది చేసుండొచ్చు. ఎందుకు మీ సబార్డినేట్స్, మీ కొలీగ్స్ మీపై ఇంత కక్ష కట్టారో, లేదంటే ఎందుకు మీరంటే వాళ్ళకి ఇష్టం ఉండదో అసలు మీకు అర్థం కాక చాలా ఇబ్బంది పడి ఉండొచ్చు. మీ తప్పులు లేకుండానే కొన్ని విషయాల్లో మీరు కార్నర్ అయ్యి ఉండొచ్చు, మిమ్మల్ని కార్నర్ చేసి ఉండొచ్చు. కొంతమంది అయితే ఆఫీస్ వర్క్ వల్ల ఇంట్లో ఎక్కువగా ఉండకపోవడం వల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ తో గొడవలు వచ్చుంటాయి. బడ్జెటింగ్ సరిగ్గా లేక అనవసరపు ఖర్చులు పెట్టుంటారు, తర్వాత ఫీల్ అయి ఉంటారు. మీరు పనిచేసే చోట అసలు మీరంటే ఎందుకు అంత చిన్న చూపు లేదా ఈర్ష్య అని మీకు అర్థం కాక ఇబ్బంది పడి ఉండొచ్చు. మీ హయ్యర్ అఫీషియల్స్, మేనేజర్స్ కూడా మిమ్మల్ని చిన్న చూపు చూసుంటారు for a variety of reasons. But అక్కడ జెన్యూన్ రీజన్ ఏం ఉండకపోవచ్చు. మీరు ఎంత సిన్సియర్ గా వర్క్ చేసినా సరే మీ హయ్యర్ అఫీషియల్స్ మీకు కొంచెం ప్రాబ్లం అయితే డెఫినెట్లీ గా గత 18 నెలల్లో మీ తప్పు లేకుండా వచ్చి ఉండొచ్చు. మీ ఎల్డర్ సపోర్ట్ కూడా లేక మీరు ఇబ్బంది పడి ఉండొచ్చు. మీ మదర్కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ రావడం లేదా ఆవిడకి దూరంగా ఉండడం జరిగి ఉండొచ్చు. ఎక్కువ మదర్ వల్ల మీరు చాలా ఎఫెక్ట్ అయి ఉంటారు, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. అలాగే వెహికల్స్ రిపేర్స్ లేదా చిన్న చిన్న యాక్సిడెంట్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టుండొచ్చు. ఎందుకంటే ఫోర్త్ రాహు ఎప్పుడు కూడా తల్లి విషయంలో, వెహికల్స్ విషయంలో, ల్యాండ్స్ ఆస్తుల విషయంలో, అలాగే మీ మాతృవర్గపు బంధువుల విషయంలో చాలా బాగా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చి మిమ్మల్ని సతాయించాలని చూస్తారనమాట. అన్నిసార్లు మీ మదరే అయ్యి ఉండక్కర్లేదు, మీ మాతృవర్గపు బంధువులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుండొచ్చు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. అలాగే ఇంకా ప్రాపర్టీస్, ల్యాండ్స్ విషయంలో కొన్ని సమస్యలు, గొడవలు గత 18 నెలలుగా మీరు ఫేస్ చేసి ఉంటారు. ఎక్కువ మీ మదర్ తరపు బంధువులతో కూడా చేసుంటారు. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారో వారు కాస్త డల్ అయి ఉండొచ్చు, కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేసే ఉంటారు. ఇలాంటి విషయాల్లో మీరు ఎక్కువ డీల్ చేసి ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, నా ఫర్దర్ రీసెర్చ్ యూజ్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చే 18 నెలల్లో రాహుకేతువులు మీకు 3-9 యాక్సిస్ లో సంచరించడం వల్ల మీకు నిజంగా చాలా వరకు రిలీఫ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే 4-10 యాక్సిస్ లో రాహుకేతువుల సంచారం మనిషిని చాలా ఎమోషనల్ గా లాక్ చేసి సతాయిస్తుంది. కానీ 3-9 యాక్సిస్ లో రాహుకేతువుల సంచారం చాలా పాజిటివ్ గా హెల్ప్ చేస్తుంది అని చెప్పొచ్చు. సో మీకు ఇప్పుడు వచ్చే 18 నెలల్లో మీరు ప్రయాణాలు ఎక్కువ చేస్తారు, విపరీతమైన ధైర్యం పెరుగుతుంది, చాలా మొండి ప్రయత్నాలు చేయబోతున్నారు. మీ పరాక్రమ స్థానం చాలా ధైర్యంతో నిండి ఉండబోతుంది, చాలా అగ్రెసివ్ మూవ్స్ ఉండబోతున్నాయి. చాలా మంది నెట్వర్క్, సర్కిల్, ఫ్రెండ్స్ పెరగబోతున్నారు. చాలా ఐడియాస్ వారితో షేర్ చేసుకోబోతున్నారు. ఫ్రెండ్స్ తో జర్నీస్ ఎక్కువ కాబోతున్నాయి. అలాగే మీ ఎల్డర్ సిబ్లింగ్స్, మీ అక్క లేదా అన్నల నుండి కూడా మీకు చాలా హెల్ప్ అండ్ మనీ విషయంలో కానీ ethical support or financial support ఉండే అవకాశం ఉంది. న్యూ ఎనర్జీ, హాబీస్, ఐడియాస్ తో మీరు షైన్ అవబోతున్నారు వచ్చే 18 నెలలు. ఇంటికి సంబంధించిన మానసిక విచారం అలాగే ఉండే అవకాశం ఉంది, కానీ దాన్ని దాటుకుని మీ ప్రయత్నాలు పాజిటివ్ గా ఉంటాయి. మీరు హ్యాండిల్ చేయబోతున్నారు అనమాట. ఇప్పటి వరకు మీరు ఏదైతే మీ మదర్ తో ఫేస్ చేశారో, మీ మదర్ రిలేటివ్స్ తో ఫేస్ చేశారో, మీరు ప్రాపర్టీ విషయాల్లో ఫేస్ చేశారో, ఇంటి విషయాల్లో మనశ్శాంతి లేక మీరు ఏదైతే ఇబ్బంది పడ్డారో ఇప్పుడు కూడా ఉంటాయి, కానీ వాటిని మీరు లెక్క చేయకుండా మీ గోల్ పై మీరు కాన్సన్ట్రేషన్ పెట్టబోతున్నారు. మీ ఫోకస్ ఎక్కువ మీ ప్రయత్నాలపై ఉండబోతుంది. మీ కంట్రోల్లో లేని విషయాల గురించి మీరు ఆలోచించడం తగ్గించి మీరు ఏదైతే చేయగలుగుతారో ఈ 18 నెలలు దాని మీదే ఫోకస్ పెట్టి జీవితంలో ఇంకో అడుగు ముందుకు వెయ్యాలని ఆలోచించబోతున్నారు. దానికి మీకు మూడవ రాహువు, మీ పరాక్రమ రాహువు చాలా అంటే చాలా హెల్ప్ చేయబోతున్నారు. ఇప్పటి నుండి 1 ఇయర్ వరకు మీరు పట్టుదలతో చేసే ప్రయత్నాలకి గురుబలం ఉండడం వల్ల ఒక ప్రొటెక్షన్, స్ట్రెంగ్త్, మీ నాలెడ్జ్, ఇప్పటి వరకు మీరు సంపాదించుకున్న జ్ఞానం మీకు అన్ని హెల్ప్ అవబోతున్నాయి. బిజినెస్ చేసే వారికి గుడ్ టైం అని చెప్పొచ్చు. Especially import and export business చేసేవారు ఇంకా గుడ్ టైం అని చెప్పొచ్చు. మీరు కనుక సరిగ్గా ప్లాన్ చేస్తే మీకు చాలా అంటే చాలా ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు ప్రయత్నాలలో మీ లైఫ్ పార్ట్నర్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయితే మీ లైఫ్ పార్ట్నర్ ఎట్లా ఉండబోతున్నారంటే ఒక్కొక్కసారి విపరీతంగా సపోర్ట్ చేస్తూనే ఒక్కొక్కసారి ఎమోషనల్ గా మీకు కొంత అంతరాయం కూడా కలిగించవచ్చు కొన్ని విషయాల్లో. సో మీరు ఇక్కడ ఏంటంటే మీ లైఫ్ పార్ట్నర్ మీకు పాజిటివ్ గా హెల్ప్ చేస్తే మీరు ఇంకొంచెం బాగా ప్రయత్నించగలరు. లేదు వాళ్ళు మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తే మీ ప్రయత్నాల్లో కూడా డిసప్పాయింట్మెంట్ ఉండే అవకాశం ఉంది. సో ముందు మీరు ఇంట్లో వాళ్ళని హ్యాండిల్ చేసుకోగలగాలి. వాళ్ళని మీరు సరిగ్గా ట్యూన్ చేసుకోగలిగితే అది మీ ప్రయత్నాల్లో మీకు సక్సెస్ తీసుకొస్తుందని గోచార గ్రహ సూచన చెప్తుంది. మీలో చాలా మంది స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఈ 18 నెలల్లో ఉంది. అలాగే మ్యారేజ్ చేసుకుని కూడా అబ్రాడ్ వెళ్ళడం జరగచ్చు ధనుర్రాశి వారు. అలాగే బిజినెస్ పనులపై ఎక్కువ జర్నీస్ మీరు చేయబోతున్నారు. సో రాహు వల్ల గెయిన్ ఉంటుంది, కానీ కేతువు నవమ స్థితి వలన మీకు ఎల్డర్స్ కి మధ్య, ఎస్పెషల్లీ మీకు మీ తండ్రి లేదా తాతయ్యల మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. మీ ప్రయత్నాలకు అదృష్టం కూడా కలిసి రావాలంటే మీకు కేతు సపోర్ట్ కూడా కావాలి. సో మీరు గణపతి ఆరాధన చేస్తే మీ లక్ యాక్టివేట్ అవుతుంది. అలాగే మీరు డైలీ చేసే పూజలు మీరు చేసినా సరే మీ భాగ్యస్థాన కేతువు మీకు సపోర్ట్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మీలో కొంతమందికి నమ్మిన విలువలు, ధర్మం ఎందుకు పనికిరావన్న అభిప్రాయం వచ్చే అవకాశం ఉంది. పెద్దవారు చెప్పింది చేస్తే లైఫ్ లో ఎదగలేము అన్నట్లు మీరు భావించవచ్చు ఒక్కొక్కసారి. ఇలాంటి నెగిటివ్ థాట్స్ లోకి మీరు వెళ్లకుండా మీ కులదైవ పూజ మీకు హెల్ప్ చేస్తుంది. మీరు ఆర్థికంగా ఎదిగితే ఆధ్యాత్మికంగా తగ్గిపోయే రాహుకేతువుల మాయ ధనుస్సు వారికి వచ్చే 18 నెలలు కనబడుతుంది. రెండింటిని బ్యాలెన్స్ చేస్తే సరిపోతుంది. అలాగే మీరు పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు, సాధువులు బ్లెస్సింగ్స్ దొరికే అవకాశం ఉంది.
మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. అలాగే మీ కుటుంబంలో పెద్దల హెల్త్ జాగ్రత్త, వారితో వీలైనంత ఎక్కువ సమయం గడుపుతూ ఉండండి. అలాగే 2025 సెప్టెంబర్ 7, 8 తేదీల్లో ఏర్పడే రాహుగ్రస్త చంద్రగ్రహణం మీకు మూడవ స్థానంలో ఏర్పడడం వల్ల మీ ప్రయత్నాలు, యంగర్ సిబ్లింగ్స్, ధైర్యం, కమ్యూనికేషన్ స్కిల్స్, మీ మామగారు ఇలాంటి విషయాల్లో పాస్ట్ లైఫ్ పెండింగ్ కర్మ ఇప్పుడు మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. సో సాధ్యమైనంత మంచిని పొందడానికి ఇప్పటి నుండే రాహుకేతువుల్ని ఆరాధించండి.
అలాగే మార్చి 3, 2026 అండ్ ఆగస్టు 12, 2026లో ఏర్పడే గ్రహణాల వల్ల మీకు సాధ్యమైనంత మంచిని పొందడానికి ఇప్పటి నుండే ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం పఠించండి. ఎందుకంటే లాస్ట్ 1.5 ఇయర్గా గ్రహణాలు ఇండియాలో కనిపించకపోవడం వల్ల గ్రహణాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మనుషుల మీద అంతగా లేదు. బట్ ఈ 18 నెలల్లో 3 గ్రహణాలు రావడం వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జాతకంలో ఏదో ఒక విధంగా మంచో చెడో ఇన్ఫ్లుయెన్స్ ఉండబోతుంది. సో ఇప్పటి నుంచే మీరు ప్రార్థిస్తే మీకు అది చాలా ప్లస్ అవుతుంది. అండ్ ప్రార్థించడం, పరిహారాల వలన దైవశక్తి మీకు అనుకూలంగా మారదు, కానీ మీరు కాలానికి అనుగుణంగా మారే శక్తిని సంపాదించుకుంటారు. ఇది అర్థం చేసుకోవాలండి అందరూ. షార్ట్ కట్స్, మ్యాజిక్స్, కోరికలు తీరడం కోసం ఒక దేవత తర్వాత ఇంకొకరిని పూజించడం, ఒక చోట నుండి ఇంకొక చోటుకి వెళ్ళడం కాదండి జీవితం అంటే. కొన్ని కోరికలు తీరవు, కొన్ని పనులు అవ్వవు, కొన్ని అవమానాలు తప్పవు. అందరి జీవితం ఒకేలా ఉండదు. తక్కువ పని చేసి ఎక్కువ ఫలితం ఆశించకూడదు. ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. ప్రతిదీ జాతకాలు, గ్రహాల మీద తోసేయకూడదు. రాహుకేతువులు కాలస్వరూపాలు. అందుకే రాహు కేతువులతో కలిసిన గ్రహాల కర్మ మనపై ఎక్కువ ఉంటుంది. ప్రతిదీ కర్మానుసారే జరుగుతుంది. నీవు గడిచిన జన్మలలో చేసిన తప్పులే ఈ జన్మలో దుస్థానాలుగా వేధిస్తాయి. ఫస్ట్ చేసిన తప్పుకి పశ్చాత్తాపపడాలి, తర్వాత పరిహారం వెతకాలి. కానీ చాలా మందికి ఇటువంటి నిజాలు చేదుగా ఉంటాయి. షార్ట్ కట్స్, మ్యాజిక్సే కావాలి. ఎందుకంటే మనలో చాలా మంది దుఃఖితులు, బాధితులే ఎక్కువ ఉంటారు. మన బ్రతుకులు ఎట్లాగో మార్చలేమని ఏదో కొంచెం కొత్తగా, గ్లామరస్ గా, లేదా తాత్కాలిక ఉపశమనం కలిగించేలా, లేదా షాక్ తినేలా, లేదా అన్నీ ఉన్నవాడని విమర్శించేలా 4 మాటలు, గాసిప్స్ లేదా వీడియోస్ ద్వారా లేదా వార్తల రూపంలో స్ప్రెడ్ చేసి నెగిటివ్ పబ్లిసిటీకి ఉండే సక్సెస్ 4 మంచి మాటలకి ఉండవని చాలా మంది నిరూపిస్తూనే ఉన్నారు. బట్ మనలో చాలా మంది ఒక్క విషయం మర్చిపోతుంటారండి, మనం చేసిన కర్మకి మనమే బాధ్యులు అని. సో మంచి ఎప్పుడూ చేదుగానే ఉంటుందండి, కానీ అదే మనకి చివరికి మంచి చేస్తుంది. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్పానో మీకు అర్థమై ఉంటాయనే అనుకుంటున్నాను.
అండ్ ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వారికి ఒక ఇంపార్టెంట్ క్లూ ఇవ్వబోతున్నాను. రాహుకేతువుల వల్ల వచ్చే 18 నెలలు మీకు జరగబోయే ఒక ఇంపార్టెంట్ విషయం. సరిగ్గా 18 సంవత్సరాల క్రితం అంటే అక్టోబర్ 2006 నుండి ఏప్రిల్ 2028 వరకు ఆ 18 నెలలు ఏం జరిగిందో ఒక్కసారి రీకాల్ చేసుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో ఏం జరిగిందో ఇంచుమించు అటువంటి వైబ్, అటువంటి పనులే మీకు మరలా ఇప్పుడు ఈ 18 నెలల్లో ఉండబోతున్నాయి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఎవరైతే 1988, 89 సంవత్సరాల్లో పుట్టారో, అంటే ఎవరి వయసు అయితే ఇప్పుడు 36 లేదా 37 సంవత్సరాలు ఉందో, అలాగే ఎవరి వయసు అయితే ఇప్పుడు 54, 55 సంవత్సరాలు ఉందో, అలాగే 72, 73 సంవత్సరాలు ఉందో, వారు రాహుకేతువులకి ప్రత్యేక పూజలు లేదా ఆరాధన చేయాలి. జంటనాగులు ఆరాధనైనా చేయాలి. ఏదైనా చేసి దైవశక్తిని మీరు పెంచుకోవడానికి చేసే పనులు మీకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. మీకు రాహుకేతువుల వల్ల ఏమైనా చెడు సంఘటనలు జరిగే అవకాశం ఉంటే ఈ 18 నెలల్లో వాటిని తట్టుకుని నిలబడే శక్తిని మీకు ఇస్తాయి. అండ్ ఇటువంటి జెన్యూన్ అండ్ ఆనెస్ట్ గైడెన్స్ మీకు కావాలంటే మన అహం సాక్షి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.